Hi to everyone, welcome to Electrical Man. ఈ వీడియోలో ఈ స్టవ్ చూడండి. నేను ఇంట్లో 1 ఇయర్ లేను. ఆ స్టవ్ చూడండి ఎలా అయిపోయిందో. ఆ రిమైనింగ్ స్టవ్స్ 4 స్టవ్ బర్నర్ ఇది. 3 బర్నర్స్ నేను క్లీన్ చేశాను. ఒక బర్నర్ అలా ఉంచాను క్లీన్ చేద్దామని. సరే ఒకసారి చూపిద్దాము దేంతో క్లీన్ చేశాను, ఎలా ఉంది అసలు నా కిచెన్ ప్లాట్ఫాము, కిచెన్ స్టవ్ అంతా ఎలా ఉంది చూపిద్దామని ఒకసారి వీడియో తీశాను. చాలా జిడ్డు పట్టిపోయింది. నేను ఇంట్లో 1 ఇయర్ లేకపోయేసరికి ఇక మా హస్బెండే ఏదో పై పైన తుడిచారు ఆయన. మొత్తం గోడలకి కూడా పట్టేసింది అదంతా. అంతా పట్టేసి అదంతా నాకు క్లీన్ చేయడానికి, నాకు చూడటానికే చాలా చిరాకు వచ్చేసింది. అదంతా క్లీన్ చేయడానికి 1.5 hour time పట్టింది నాకు అదంతా. దేంతో క్లీన్ చేసి చూడండి, గోడలు అయితే చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. స్టవ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ప్లాట్ఫామ్ కూడా క్లీన్ అయిపోయింది. సో దేంతో ఈ కిచెన్ క్లీనర్ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. అసలు కిచెన్ చూస్తే నాకే చిరాకు వచ్చి అసలు ఏమున్నాయా అని మీషోలో చూస్తే కిచెన్ క్లీనర్ ఇది దొరికింది. ఇది పెట్టాను నేను. సో అయితే బాగుంది, మీకు కూడా నచ్చితే ఒకసారి చూడండి. Thank you so much for watching. Hi to everyone, welcome to Electrical Man. ఈ వీడియోలో ఈ స్టవ్ చూడండి. నేను ఇంట్లో 1 ఇయర్ లేను. ఆ స్టవ్ చూడండి ఎలా అయిపోయిందో. ఆ రిమైనింగ్ స్టవ్స్ 4 స్టవ్ బర్నర్ ఇది. 3 బర్నర్స్ నేను క్లీన్ చేశాను. ఒక బర్నర్ అలా ఉంచాను క్లీన్ చేద్దామని. సరే ఒకసారి చూపిద్దాము దేంతో క్లీన్ చేశాను, ఎలా ఉంది అసలు నా కిచెన్ ప్లాట్ఫాము, కిచెన్ స్టవ్ అంతా ఎలా ఉంది చూపిద్దామని ఒకసారి వీడియో తీశాను. చాలా జిడ్డు పట్టిపోయింది. నేను ఇంట్లో 1 ఇయర్ లేకపోయేసరికి ఇక మా హస్బెండే ఏదో పై పైన తుడిచారు ఆయన. మొత్తం గోడలకి కూడా పట్టేసింది అదంతా. అంతా పట్టేసి అదంతా నాకు క్లీన్ చేయడానికి, నాకు చూడటానికే చాలా చిరాకు వచ్చేసింది. అదంతా క్లీన్ చేయడానికి 1.5 hour time పట్టింది నాకు అదంతా. దేంతో క్లీన్ చేసి చూడండి, గోడలు అయితే చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. స్టవ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ప్లాట్ఫామ్ కూడా క్లీన్ అయిపోయింది. సో దేంతో ఈ కిచెన్ క్లీనర్ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. అసలు కిచెన్ చూస్తే నాకే చిరాకు వచ్చి అసలు ఏమున్నాయా అని మీషోలో చూస్తే కిచెన్ క్లీనర్ ఇది దొరికింది. ఇది పెట్టాను నేను. సో అయితే బాగుంది, మీకు కూడా నచ్చితే ఒకసారి చూడండి. Thank you so much for watching.